అందరికీ నమస్తే అండి. 2019 నుంచి 2024 మధ్యలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగిన లిక్కర్ కుంభకోణానికి సంబంధించి సిట్ తిరుగులేని ఆధారాలు సంపాదించింది. ఇప్పటికే ఒక వీడియో 2 రోజుల నుంచి బాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. వెంకటేష్ నాయుడు దాదాపుగా 5 కోట్ల క్యాష్ని పక్కన ఒక టేబుల్ మీద పెట్టి లెక్క చెప్తున్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. అది వచ్చిన తర్వాత ఇదిగో ఆయన వైసీపీ నాయకులతో, అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ముఖ్య అనుచరుడు, చెవిరెడ్డి గారితో పాటే అతను విదేశాలకు పారిపోతుండగా అతన్ని పట్టుకున్నారు. అతను చెవిరెడ్డి గారి ముఖ్య అనుచరుడు, చెవిరెడ్డి గారి తరపున ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా డమ్మీ నామినేషన్ వేశారు. అండ్ చెవిరెడ్డి గారితో పాటే సన్నిహితంగా ఉంటూ ఇద్దరు విదేశాలకు వెళ్ళబోతుంటే ఇద్దరిని ఒకేసారి అరెస్ట్ చేశారు. వాళ్ళిద్దరికి అంత క్లోజ్ రిలేషన్స్ ఉన్నాయి. అండ్ మనకు దొరికిన ఫోటోల్లో కూడా, సోషల్ మీడియాలో తిరుగుతున్న ఫోటోల్లో కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే అతన్ని జగన్మోహన్ రెడ్డి గారికి చూపించి పరిచయం చేస్తున్న ఫోటోలు అవి కూడా ఉన్నాయి. ఇప్పుడు 2022 సంక్రాంతి సమయంలో తాడేపల్లి ప్యాలెస్లో. అంటే ప్యూర్లీ వెంకటేష్ నాయుడు అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి, వాళ్ళ సన్నిహితుడే అని అర్థమైంది. కాకపోతే నిన్న కాదు ఈరోజు సాక్షి మీడియాలో ఒక ఫోటో వచ్చింది. అతను తెలుగుదేశం పార్టీ ఎంపీలు పుట్టా మహేష్ గారు అండ్ ఆయన పెమ్మసాని చంద్రశేఖర్ గారు వాళ్ళతో అండ్ శ్రీభరత్ గారు వాళ్ళతో కలిపి వెంకటేష్ నాయుడు ఉన్న ఫోటో ఒకటి బయటకు రావడంతో ఇతను టీడీపీకి లింక్లోనే అన్నారు. కానీ అది జస్ట్ ఫోటో మాత్రమే. అంటే వాళ్ళు ఎక్కడో బయట ఉన్నప్పుడు, ఇప్పుడు ప్రజాప్రతినిధులు అన్నప్పుడు, సెలబ్రిటీలు అన్నప్పుడు ఎవరు వచ్చినా సరే ఫోటోలు తీస్తారు, ఫోటోలు ఇస్తారు కదా, అలా వచ్చిన ఫోటోనే అది. సో ఇక్కడ సన్నిహిత సంబంధాలు ఉండడం వేరు, డమ్మీ అభ్యర్థిగా నామినేషన్ వేయడం వేరు, జస్ట్ క్యాజువల్గా ఫోటో దిగడం వేరు, రెండింటికి చాలా వ్యత్యాసం ఉంది. అయితే దీన్ని కూడా కొంచెం తప్పు పట్టడానికో లేదంటే తిప్పి కొట్టడానికో ఇదంతా కూడా కుట్రలు చేస్తున్నారు, ఇదంతా కూడా ఫేక్ అని వైసీపీ డిఫెన్స్లో పడాల్సిన వైసీపీ తిరిగి అటాక్ మోడ్లో ఉంది. ఆ పార్టీ ప్రత్యేకత అదే, అటాక్ చేస్తూ ఉంటారు. ఒక అబద్ధం అయినా సరే నిజమని నిరూపించడానికి, నమ్మించడానికి అటాక్ మోడ్లో ప్రచారం చేస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే ఇది జరుగుతుంది. అయితే ఒక్క వెంకటేష్ నాయుడు వీడియో విషయంలోనే ఇంత జరుగుతుంది కదా. నిజానికి సిట్ దగ్గర ఇటువంటి 100కు పైగా వీడియోలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మద్యం కుంభకోణంలో భాగంగా సిట్ దర్యాప్తు చేస్తున్నప్పుడు ఈ నిందితుల నుంచి అలాగే సాక్షుల దగ్గర నుంచి వాళ్ళకు రావాల్సిన ఆధారాలన్నీ వాళ్ళు పట్టుకున్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు ఎవరెవరితో ఫోన్ కాల్ మాట్లాడారు, 13,787 ఫోన్ కాల్స్ ట్రాక్ చేశారంటే అర్థం చేసుకోండి ఎంత డెప్త్గా వెళ్ళారో. అలాగే వాళ్ళు వాట్సాప్ కన్వర్జేషన్స్ 2020 నుంచి కూడా, 2020 ఆగస్టు నుంచి కూడా, సారీ 2019 ఆగస్టు నుంచి కూడా 2024 మే వరకు వాళ్ళ అధికారం దిగిపోయే వరకు వాళ్ళు వాట్సాప్ కన్వర్జేషన్స్ మొత్తం కూడా ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరి, అలాగే వాళ్ళు తీసుకున్న వీడియోలు, ఫోటోలు, వాళ్ళ లొకేషన్స్, వాళ్ళు కలిసి మీటింగ్ పెట్టారు, ఎక్కడెక్కడికి వెళ్ళారు, ఇవన్నీ సిట్ దగ్గర ఉన్నాయి. సో ఇన్ని ఆధారాలు లేకుండా ఊరుకూరుకనే నెలకు 50 కోట్లు 60 కోట్లు తిన్నారని అభియోగాలు మోపుతారా? ఈ ఆధారాలు ఏమీ లేకుండానే ఇంత పకడ్బందీగా ఛార్జ్షీట్ వేస్తారా? మేబీ ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకున్నట్టు కక్ష సాధింపే అందాం.
2023 సెప్టెంబర్లో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. అప్పుడు ఆయన అరెస్ట్ చేయడానికి ఒక బలమైన కారణం చూపించాల. దేంటి? స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ అన్నారు. 270 కోట్లు ఎంతో చంద్రబాబు నాయుడు గారు షెల్ కంపెనీలకు, బినామీ కంపెనీలకు ఇచ్చేశారన్నారు. కానీ ఆధారాలు రాలా. ఇప్పుడు మద్యం స్కామ్లో బయటకు వస్తున్న ఆధారాలని, అప్పుడు వాళ్ళు చూపించిన బేసిక్ ఆరోపణల్ని తేడా పెట్టండి. అప్పుడు కేవలం వైసీపీ అధికారంలో ఉన్నప్పటికీ, చంద్రబాబు నాయుడు గారు స్కామ్ చేశారన్నప్పటికీ ఆరోపణలకు మాత్రమే పరిమితమయ్యారు. కానీ ఇప్పుడు ఆధారాలు చూపించారు. ఆధారాలు వేరు, ఆరోపణలు వేరు. ఆరోపణలు ఏముంది, ప్రతి ఒక్కరూ చేసేయచ్చు, ప్రతి ఒక్కడు నోరున్న ప్రతి ఒక్కడు ఆరోపణ చేసేయచ్చు. కానీ ఆధారాలు అనేవి లీగల్గా వర్కౌట్ అవుతాయి. సో ఇప్పుడు ఈ మద్యం కుంభకోణంలో బయటకు వస్తున్న ఆధారాలు లీగల్గా వర్కౌట్ అవుతున్నాయి కాబట్టే వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళకి బెయిల్ రావట్లేదు. రేపో మాపు బిగ్ వికెట్ కూడా అరెస్ట్ అయ్యే అవకాశం లేకపోలేదు. అయితే వెంకటేష్ నాయుడు వీడియోతో సహా ఇంకా చాలామంది వీడియోలు సిట్ దగ్గర ఉన్నాయి. వాళ్ళు డిలీట్ చేసిన ప్రతి వీడియోని సిట్ రికవరీ చేసింది. అవన్నీ కూడా కోర్టుకి పంపించారు. ఇప్పుడు సెకండ్ ఛార్జ్ షీట్ ఇంకో 10 రోజుల్లో వేయబోతున్నారు. ఆల్రెడీ ఫస్ట్ ఛార్జ్ షీట్ వేశారు కదా, ఆ ఫస్ట్ ఛార్జ్ షీట్లో ఆల్మోస్ట్ 3570 కోట్లు స్కామ్ జరిగిందని చెప్పారు. అందులో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి గారికి నెలకి 50 నుంచి 60 కోట్లు వెళ్ళిందని చాలా స్పష్టంగా పేర్కొన్నారు. ఇప్పుడు రెండో ఛార్జ్ షీట్లో ఇంకొంచెం డీటెయిల్డ్గా వీళ్ళందరూ ఎప్పుడెప్పుడు కలిశారు, ఎక్కడెక్కడ కలిశారు, కలిసినప్పుడు వాళ్ళ కలిసిన 2 రోజుల తర్వాత వాళ్ళ మధ్య జరిగిన ట్రాన్సాక్షన్స్ ఏం జరిగాయి, సో ఏ ఏ అభ్యర్థులకి ఎంతెంత ఇచ్చారో అనేది కీలకం. 43 మంది వైసీపీ అభ్యర్థులకు వీళ్ళు డబ్బులు పంపించారు, లిక్కర్ స్కామ్ డబ్బులు. ఆ 43 మంది అభ్యర్థుల పేర్లు కూడా పెడతారు అవసరమైతే. ఇలా కొంచెం డెప్త్గానే వెళ్ళబోతోంది. కాబట్టి ఈ విషయంలో వైసీపీ వాళ్ళు వీలైతే మౌనం వహించడం మంచిది, లేదా టాపిక్ డైవర్ట్ చేయడానికి చూడడం మంచిది. అలా కాకుండా ఈ కవర్ చేయడానికి పనికిమాలిన పిచ్చి పిచ్చి ఆరోపణ, పిచ్చి పిచ్చి కవరింగ్ల వలన లేనిపోని డౌట్లు, కొత్త డౌట్లు క్రియేట్ అవుతాయి. ప్లస్ నమ్మించడం అనేది కష్టం అనమాట. సో ఒకప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేదు, సోషల్ మీడియా అంతా చైతన్యంగా ఉంది కాబట్టి. Thank you.